హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం అయితే పది సంవత్సరాల నుంచి లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రేషన్ కార్డుల అప్లికేషన్కి అయితే కొత్త ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. రేషన్ కార్డు మీరు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులో మార్పులు చేసుకోవాలనుకుంటున్నారో, కొత్త పేర్లు యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో, అలాగే ఉన్న పేర్లు తీసేయాలనుకుంటున్నారో వాళ్ళందరికైతే అవకాశం కల్పించనున్నారు. అయితే ఏ తారీఖు నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు, ఏ తారీఖు నుంచి మీరు రేషన్ కార్డులో మార్పులు చేసుకోవచ్చు అనే పూర్తి సమాచారం వీడియోలో తెలియజేస్తాను. వీడియోలకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కన్నట్టయితే కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునే వారికి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అయితే ప్రభుత్వం అవకాశం కల్పించినట్లయితే చెప్పింది. ఇక ఎవరైతే రేషన్ కార్డులో పేర్లు మార్చుకోవాలనుకున్నారంటే కొత్త వాళ్ళను రేషన్ కార్డులో యాడ్ చేసుకోవడం కానీ, రేషన్ కార్డులో పెళ్ళైన వాళ్ళ పేర్లు తొలగించడం కానీ, ఈ విధంగా చేసుకునేందుకు కూడా ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అయితే ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించనుంది. సో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటున్నారో రేషన్ కార్డులు అందరూ ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో మార్పు.